రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇస్రో స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ మిషన్ను పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ద్వారా ప్రయోగించాలనుకుంది. కానీ space traffic jam కారణంతో రాత్రి పది గంటలకు, అంటే అనుకున్న సమయం కంటే రెండు నిమిషాలు ఆలస్యంతో విజయవంతంగా ప్రయోగించింది. ఇస్రో ప్రయోగించిన ఈ స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ భారత అంతరిక్ష కార్యక్రమంలో ఓ కీలక దశగా చెప్పొచ్చు. భవిష్యత్తులో స్పేస్ స్టేషన్లు నిర్మించడం, మనిషిని స్పేస్లోకి పంపడం వంటి కార్యక్రమాలకు మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ మిషన్ ద్వారా స్పేస్లో ఉపగ్రహాల సాంకేతికతలను ప్రదర్శించడానికి ఇస్రో ప్రణాళికను రూపొందించింది. అయితే రాకెట్ను రెండు నిమిషాలు ఆలస్యంగా ప్రయోగించడానికి కారణం కంజంక్షన్లు, అంటే అంతరిక్షంలో ఇతర గ్రహాలతో కూడిన సమాంతర కక్షలు కారణమని ISRO chairman doctor S Somanath వివరించారు. అసలేంటి ఉపగ్రహాలు, దేనికోసం వీటిని ప్రయోగిస్తున్నారు, దీనివల్ల వచ్చే లాభ నష్టాలేంటి? శాటిలైట్స్ను అనేక రకాల మానవ ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారు. లియో అంటే లో ఎర్త్ ఆర్బిట్లోనే అధిక సంఖ్యలో ఉపగ్రహాలున్నాయి. దీంతోపాటు medium earth orbit, geostationary orbit అనే మూడు వర్గాలుగా పరిగణించి ఉపగ్రహాలను ప్రయోగిస్తారు. కమ్యూనికేషన్ అంటే ఇంటర్నెట్, మొబైల్, టెలివిజన్ సేవల కోసం, జీపీఎస్, గగన్ వంటి నావిగేషన్ సేవల కోసం, వాతావరణ పరిస్థితులు, మార్పులు తెలుసుకునేందుకు, రక్షణ విభాగంలో అంటే సైనిక అవసరాలకు శత్రువుల కదలికలు తెలుసుకోవడం, ఇక అకాడమిక్ పరంగా పరిశోధనల కోసం ఈ వర్గాల్లోని ఉపగ్రహాలు పనిచేస్తున్నాయి. అయితే వీటి వల్ల ప్రయోజనాలతో పాటు నష్టాలు కూడా లేకపోలేదు. ప్రతి రాకెట్ ప్రయోగం వల్ల వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ టన్నుల్లో విడుదలవుతుంది. ఇక రాకెట్ ఇంధనాల ద్వారా ఓజోన్ పొర దెబ్బతినే అవకాశాలు లేకపోలేదు. ఇలా ప్రతి ఉపగ్రహ ప్రయోగం పర్యావరణంలో ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. ఉపగ్రహాల సంఖ్య పెరుగుతుండడంతో కక్షలో స్పేస్పై కూడా ఆ ప్రభావం పడొచ్చు. ఒక ఉపగ్రహం విచ్ఛిన్నమైతే దాని భాగాలు ఇతర ఉపగ్రహాలను తాకి మరిన్ని శిథిలాలుగా ఏర్పడతాయి. దీనికి ఉదాహరణ రెండు వేల తొమ్మిదిలో Iridium thirty three versus Russia ఉపగ్రహమైన కాస్మోస్ డబల్ టూ ఫైవ్ వన్తో ఢీకొని రెండు వేలకు పైగా వ్యర్థాలు ఏర్పడ్డాయి. చైనాకు సంబంధించిన ఓ ఉపగ్రహాన్ని కూడా నాశనం చేసినప్పుడు దాదాపు మూడు వేలకు పైగా ముక్కలుగా విచ్ఛిన్నమయ్యాయి. ఏంటి space traffic? భూమి కక్షలో వేల కొద్దీ తిరుగుతున్న ఉపగ్రహాలు, రాకెట్ల అవశేషాలు, ఇతర వ్యర్థాలు ఈ ట్రాఫిక్ జామ్కు ప్రధాన కారణాలు. స్పేస్లో ఇప్పటి వరకు దాదాపు పదివేలకు పైగా ఉపగ్రహాలు ఉన్నట్లు అంచనా. ఇందులో ఐదు వేలకు పైగా అమెరికాకు చెందినవే ఉన్నాయి. ఏడు వందలకు పైగా రష్యా, రెండు వందలకు పైగా చైనా, వందకు పైగా భారతదేశానికి చెందిన ఉపగ్రహాలున్నాయి. మరోవైపు స్పేస్ ఎక్స్ వంటి ప్రైవేట్ సంస్థలకు చెందిన ఐదు వేలకు పైగా స్టార్లింక్ ఉపగ్రహాలున్నాయి. జపాన్, యూరోప్, బ్రెజిల్ వంటి దేశాలకు కూడా తక్కువ సంఖ్యలో ఉపగ్రహాలున్నాయి. ఇక పనిచేయని ఉపగ్రహాలు దాదాపు నాలుగు వేల వరకు ఉండొచ్చు. అలాగే స్పేస్ డెబ్రీస్ అంటే వ్యర్థాలు చిన్న చిన్న ముక్కలుగా దాదాపు మిలియన్కు పైనే ఉంటాయి. వీటి వల్ల ఉపగ్రహాలు ప్రయోగించడంలో అప్పుడప్పుడు అవాంతరాలు ఏర్పడుతున్నాయి. కక్షలో తిరిగే ఈ వ్యర్థాలు స్పేస్ స్టేషన్లు, రాకెట్లు భూమి చుట్టూ తిరుగుతున్న ఉపగ్రహాలను ఢీకొట్టే ప్రమాదం కూడా ఉంది. ఇలా ఈ వ్యర్థాలన్నీ కలిసి స్పేస్లో రద్దీని కలిగిస్తున్నాయి. మరి వీటికి ఎలాంటి పరిష్కార మార్గాలు అవసరం? లియోలో ఉపగ్రహాల సంఖ్య అంతకంతకు పెరుగుతుండడంతో ప్రమాదాలు అధికమయ్యే అవకాశాలు ఎక్కువే. ఈ స్పేస్ ట్రాఫిక్ నియంత్రణకు అంతర్జాతీయ ఒప్పందాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. సమర్థవంతమైన స్పేస్ యూసేజ్ కోసం ప్రత్యేక స్పేస్ చట్టాలు, తిరిగి వినియోగించుకునే విధంగా రాకెట్ల తయారీ, వ్యర్థాలను తొలగించే రోబోటిక్ టెక్నాలజీ అభివృద్ధి, ప్రైవేట్ సంస్థల నుంచి విపరీతంగా ప్రయోగిస్తున్న శాటిలైట్ల నియంత్రణపై దృష్టి సారించడం వంటి విషయాల కోసం space traffic management ఎంతైనా అవసరమన్నది నిపుణుల అభిప్రాయం. అందుకే భవిష్యత్తులో దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు.